నాది విరిగిన మనసు, నేను పనికిరాను, నేను దేనికి తగిన వాణ్ణి కాను అని ఎవడైతే విరిగి నలిగిన మనసు కలిగి ఉంటాడో వాణ్ణి వెతుకుతాడు. ఇదిగో నువ్వు ఓకే అయ్యావా, దా దా నా పని నువ్వే చేయాలరా అంటాడు. విరిగి నలిగిన హృదయం అంటే ఎంత ఇష్టమో. విరిగి నలిగిన హృదయంలో కన్నీళ్లుంటాయి. అక్కడ అహం ఉండదు, అక్కడ గర్వం ఉండదు. నాకు తెలుసు, నాకు తెలుసు అనే గర్వం ఉండదు. నేను మంచోణ్ణి అనే గర్వం ఉండదు. నేను పరిశుద్ధుణ్ణి అనే గర్వం ఉండదు. నేను పరిశుద్ధురాల్ని అనే గర్వం ఉండదు. నేను జ్ఞానవంతుణ్ణి అనే గర్వం ఉండదు. నేను జ్ఞానవంతురాల్ని అనే గర్వం ఉండదు. వీటన్నిటిలో నేను అన్ఫిట్, నేను నీకు పనికొస్తానయ్యా, ఏ యోగ్యత లేదయ్యా నాకు, ఏ యోగ్యత లేదని గుర్తించావు చూడు, అదే నీ యోగ్యత దా అంటాడు.